నమస్తే, ఇక్కడ మనం చూస్తున్నది ఆటో రోల్, అదేవిధంగా వైపర్ సిస్టమ్ కలిగినటువంటి 2 in 1 tractor mounted sprayer. ఇది ఆటో రోల్ ఎందుకంటున్నారంటే ఈ విధంగా కింద పైప్ తొక్కితే పుల్లి సాయంతో ఈ పైప్ అంతా చుట్టుకుంటుంది. అటు 300 మీటర్ల PVC pipe ఇక్కడ ఉన్నది. దీంతో పాటుగా ఇలా తొక్కుతుంటే ఇదంతా పైప్ చుట్టుకుంటుంది, దానంతట అదే ఎవరు లాగాల్సిన అవసరం లేకుండా. అలాగే ఈ వైపర్ సిస్టమ్ కూడా ఆటో అడ్జస్టెడ్, పైకి కిందికి జరుపుకోవచ్చు. 500 లీటర్ల ట్యాంక్ ఉంది. ఈ స్ప్రేయర్ ధర ఎంత ఉంది, దీన్ని వాడుతున్న రైతు ఉన్నారు, దీన్ని అమ్మిన కంపెనీ ప్రతినిధి కూడా ఈరోజు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఇద్దరితో మాట్లాడదాం. దీని ఉపయోగం ఏ విధంగా ఉంది, దీన్ని ఏ విధంగా వినియోగిస్తున్నారు, అడ్వాన్స్డ్ ఫీచర్స్ తోటి దీన్ని తీసుకొచ్చామని చెప్తున్నారు. ఏ రకంగా అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉన్నాయి, అవి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయని పూర్తి స్థాయి సమాచారం, ఏ ఏ పంటల్లో మందు స్ప్రే చేసుకోవడానికి ఈ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ ఉపయోగపడుతుందనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
మనతో పాటు రైతు బోనాసి రామకృష్ణ గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లాలోని బిజినేపల్లి మండలంలో ఉన్న లింగసానిపల్లె గ్రామం ఇది. గతం నుంచి కూడా చాలా రకాల స్ప్రేయర్లు వాడిన అనుభవం వారికి ఉంది. ఈ మధ్య కాలంలోనే ఈ కొత్త రకం స్ప్రేయర్ దీన్ని కొనుగోలు చేశారు. 2 in 1 auto roll comma wiper system కలిగినటువంటి స్ప్రేయర్, ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ ఇది ఇక్కడ ఉన్నది. ఎంత ధర పెట్టి కొనుక్కున్నారు, ఏ విధంగా ఉపయోగపడుతుంది, స్ప్రేయింగ్ చేసుకోవడానికి ఏ రకంగా అనుకూలంగా ఉంది, ఎలా పనిచేస్తుంది అనే పూర్తి స్థాయి సమాచారం. అదేవిధంగా ఈ స్ప్రేయింగ్ చేయడం ద్వారా వారికి ఎలాంటి ఆదాయం వస్తుంది, వారి సొంత పనుల్లోకి వాడుతున్నారా, కిరాయిలకు నడుపుతున్నారనే పూర్తి స్థాయి సమాచారం రామకృష్ణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారితో మాట్లాడిన తర్వాత ఈ స్ప్రేయర్ను వాళ్ళు తెచ్చుకున్నటువంటి KAlwakurthy లోని SNK and కంపెనీకి చెందినటువంటి ప్రతినిధి వినీత్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడి మరింత సమాచారం కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ముందుగా మనం రామకృష్ణ గారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
ఈ స్ప్రేయర్లతోటి మందులు కొట్టడం అనే అనుభవము ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు, మీకు ఎంత ఉంది?
నేను 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్. పంపు వాడే ఇది అంతవరకు ఓల్డ్ మోడల్ పంపు ఉండే, ఇప్పుడు ఇది కొత్తగా తీసుకుని 3 నెలల నుంచి వాడుతున్నా. 3 నెలల నుంచి. గతం వేరే మోడల్ ఉండే, ట్రాక్టర్ పంపు ఉండే.
అంతకుముందు పాత పంపులు ఉండే, ట్రాక్టర్ పంపే కదా అది కూడా, ట్రాక్టర్ పంపే. ఓకే, మీరు ఏమేమి పంటలు సాగు చేస్తారు?
మేము పత్తి, వరి, పల్లీలు చేస్తుంటాం.
పత్తి, వరి, పల్లి. వేరుశనగ వేసుకుంటారు, పత్తి వేస్తారు, వరి కూడా కొంత వేస్తారు.
వరి కూడా వేస్తాం.
ఇప్పుడు ఈ ట్రాక్టర్ పంపు అంటే ఈ ట్రాక్టర్ మీదేనా?
ట్రాక్టర్ మాది సార్.
ట్రాక్టర్ మీదే ఈ పంపు తీసుకొని పంపుని మీ వరకే చేసుకుంటారా, కిరాయిలకు కూడా నడుపుతుంటారా?
మా వరకు చేసుకుంటాం, కిరాయిలు కూడా చేస్తుంటాం.
టైం ఉంటే కిరాయిలకు కూడా ఎవరైనా పిలిస్తే పోయి చేస్తారు.
టైం చేస్తాం.
ఆహాహా, ఓకే. ఎట్లా తీసుకుంటారు డబ్బులు, ఎకరాల లెక్కలనా ఎట్లా?
ట్యాంక్ లెక్కన తీసుకుంటాం సార్. ఒక డ్రమ్ వచ్చేసి 500 లీటర్ల ట్యాంక్, 500 లీటర్లు.
ఆహా, ఓకే. ఇది ఎంత? 500 లీటర్ల ట్యాంక్. 500 లీటర్ల ట్యాంక్. అంతకు ముందున్న స్ప్రేయర్ ఎలాంటిది ఉండే మరి మీకు?
అంతవరకు ఇట్లా వైపర్ సిస్టము మామూలుగా వేరే ఉండే సార్. అది బ్యాటరీ టైప్ ఉండే, అది వర్షాలకు ఇట్లా ట్యాంక్ నుంచి నీళ్ళు పడడం, కాలిపోవడం, అట్లా రన్నింగ్ లేకుండా ఉంటుండే. ఈ ఉన్నది బ్యాటరీ టైపు.
ఆహా, అంటే వైపర్ సిస్టమ్ ఉన్నది అప్పుడు కూడా. ఇట్లా ఇది చుట్టుకునేది కూడా ఉన్నదా పైన?
అప్పుడు వేరే సిస్టమ్ ఉంది సార్, అది వెనక సైడ్ వచ్చి ఉండడం.
అంటే ఇప్పుడు ఇది 2 in 1 అంటే ఏంటిది అన్నట్టు, ఇది ఒకటి చుట్టుకునేది ఉన్నది పైపు. ఎంత పైప్ ఇది?
ఇది 300 మీటర్లు PVC pipe sir.
300 మీటర్ల పీవీసీ పైప్. అంటే ఇది మనం ఎక్కడ కావాలంటే అక్కడ లాక్కొని,
ఎక్కడ కావాలంటే అటు అది మనం పైపు పట్టుకొని లాక్కొని ఎక్కడ ఎంత దూరం 300 మీటర్ల వరకు ఎక్కడైనా తీసుకుపోయి కొట్టుకోవచ్చు.
ఆహాహా ఓకే, దీన్ని ఏమి ఇట్లా లాక్కెళ్ళి కొట్టుకోవచ్చు. ఇప్పుడేమో దీంతో కొడుతున్నారు కదా ఈరోజు పత్తి చేల మాత్రము.
దీని ఇప్పుడు వైపర్లు మాత్రం ఇవి పచ్చిల ట్రాక్టర్ నుంచి నడుస్తాయి. అవి
ఆహా, పత్తి చేను చిన్నగా ఉన్నది కాబట్టి దీంతో కొడుతున్నారు.
దీంతోనే కొడుతున్నాం.
ట్రాక్టర్ కూడా చేను దొక్కకుండా చిన్న టైర్లు పోతున్నాయి, పెద్ద టైర్లు దాని వెనకాల పోతున్నాయి, చెట్లు దొక్కకుండా పోతున్నాయి.
చెట్లు దొక్కకుండా పోతున్నాయి.
ఓకే, అట్లా చేసుకొని దీంతో వైపర్తో కొట్టుకుంటున్నారు. ఇప్పుడు మరి వైపర్ ఇంతకుముందు ఏదో బ్యాటరీ తోటి నడిచేది అన్నారు, ఇప్పుడు ఇది
ఇది ఇప్పుడు గేర్ బాక్స్ సిస్టమ్ సార్. ఇది పీటీఓ నుంచి రన్ అవుతుంది. బెల్ట్
ఆహా, ఈ బెల్ట్ తోటి
ద్వారా ఇక్కడ గేర్ బాక్స్ ఉంటుంది.
గేర్ బాక్స్ ఉన్నది.
ఆ గేర్ బాక్స్ నుంచి వైపర్లు ఆటో రన్నింగ్ అవుతుంటాయి,
ఓకే, ఈ వైపరు గేర్ బాక్స్ సిస్టమ్ తోటి నడుస్తుంది. ఇంతకుముందేమో బ్యాటరీ తోటి నడిచేది.
నడుస్తాయి. బ్యాటరీ టైప్ ఉండే, అది ఇక్కడ మోటార్ ఉంటుండే. ఆ మోటార్ ఈ నీళ్ళు పడడం వల్ల
వాటర్ ఏదైనా స్ప్రేయింగ్ చేస్తున్నప్పుడు జల్లు పడితే, చినుకులు పడితే అది చెడిపోతుండే.
అది చెడిపోతుండే.
ఎన్ని సంవత్సరాలు వాడిండ్రు అట్లా దాన్ని?
అట్లా 2 సంవత్సరాలు వాడినాం.
ఆహా, అప్పుడప్పుడు పని పెడుతుండే. ఇప్పుడు ఇది తెచ్చుకున్న కాంచి మరి దీనికి ఎంత అయింది ఖర్చు?
అప్పుడప్పుడు పని పెడుతుండే. ఇది 85,000 వాడింది సార్.
85,000. ఎక్కడ తెచ్చుకున్నారు?
SNK company వాళ్ళ దగ్గర KAlwakurthy
KAlwakurthy లో ఉన్నది కదా. ఆహా, SNK and company నుంచి తెచ్చుకున్నారు, 85,000 పెట్టి.
85,000, 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతున్నది అంటున్నారు. ఇప్పటి వరకు ఎన్ని గంటలు స్ప్రే చేసి ఉంటారు సుమారుగా?
గంటలంతా అందాజ చెప్పలేం సార్. ట్యాంకులు అయితే చాలా వరకు నడిచింది.
ఆహాహా, అంటే సేమ్ తెచ్చుకొని 3 నెలలు అవుతుంది కానీ సీజన్ ఈ మధ్యలోనే మొదలైనట్టున్నది కదా.
సీజన్ ఈ మధ్యన మొదలైంది.
అంటే ఎన్ని ట్యాంకులు కొట్టి ఉంటారు?
ఇప్పటికి ఒక 40-50 వరకు కొట్టినాం సార్.
50-60 ట్యాంకులు, 40-50 ట్యాంకులు కొట్టినారు.
కొట్టినాం.
ఓకే, అంటే 500 లీటర్లు అన్నారు. మామూలుగా ఎంత భూమికి సరిపోతుంది ఒక ట్యాంక్ నింపుకుంటే?
ఒక ట్యాంకు 3 నుంచి 4 ఎకరాలు ఒకసారి మనకు పత్తి చేను దాని హైట్ని బట్టి వస్తుంటుంది. చేను మరీ చిన్నగా ఉంటే 4 ఎకరాలు వస్తుంటుంది, పెరిగి ఉంటే కొంచెం తక్కువ వస్తుంటుంది.
ఆహా, చేను చిన్నగా ఉంటేనేమో కొంచెం, చేను పెరిగి ఉంటే కొంచెం తక్కువ భూమికి వస్తుంది. ఏది 500 లీటర్లు అనేది.
స్పీడ్ బండి కొంచెం స్పీడ్ తక్కువ అవ్వడం వల్ల మనకు పత్తి చేనుకి పూర్తిగా రావాలి కదా స్ప్రే, అందువల్ల కొంచెం టైం తీసుకొని తక్కువ వస్తుంటుంది.
ఆహాహా, ఇప్పుడు వైపర్ తోటి కొడుతున్నారు దీంతో.
వైపర్తోని కొడుతున్నాం.
ఈ హైట్ అడ్జస్ట్ చేసుకో వస్తుందా మరి ఇది మనకు?
వస్తుంది సార్. ఇక్కడ బోల్ట్ ఉంటుంది, బోల్ట్ తీసుకొని హైట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హైట్ పెంచుకోవచ్చు,
ఆహా, ఇక్కడ బోల్ట్ ఉంది. ఎంత హైట్ కావాలనుకుంటే అంత హైట్కు.
హైట్ పెంచుకోవచ్చు.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఇది స్ప్రే చేసేటప్పుడు ఇంకా కొంచెం కిందికి కూడా దిగేటట్టుంది. అది కాక వాటర్ కూడా కిందికే పోతాయి కదా ఇప్పుడు.
ఈ వాటర్ కిందికి పోతుంది సార్.
అంటే ఇట్లా ఇవ్వడం కూడా ఇట్లా క్రాస్గా కావాలనుకుంటే క్రాస్గా పెట్టుకోవచ్చు.
క్రాస్ ఇక్కడ కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. మనకి గన్ను మీదికి కావాలన్నా లేదంటే కిందికి కావాలన్నా కూడా అడ్జస్ట్, కిందికి కావాలన్నా మరి మనకు హైట్ రావాలన్నా కూడా చేసుకోవడానికి వస్తుంది, చేంజ్ చేసుకోవచ్చు.
ఆహా, స్ట్రైట్గా రావాలా లేదా కిందికి పోవాలా అనేది కూడా మనం ఎట్లా కావాలంటే అట్లా చేంజ్ చేసుకోవచ్చు. మరి దీంతో ఎప్పుడు కొడతారు మీరు జనరల్గా? ఇప్పుడు ఇదేమో వైపర్ సిస్టమ్ పత్తి చేను చిన్నగా ఉన్నప్పుడు కొడుతున్నారు.
ఇది మామూలుగా వరి చేలకు వాడతాం సార్, ఎక్కువగా వరి చేలకు వాడతాం.
వరి చేలక అంటే గట్టు మీద పెట్టుకొని బండిని.
ఆ ట్రాక్టర్ గట్టు మీద పెట్టుకొని పొలానికి దాంతోనే వాడుతుంటాం.
ఇది పైపు ఇదా?
ఆ పైప్ అది ఇక్కడ గన్ ఇక్కడ ఉంటుంది.
ఇది గన్ను ఇక్కడ ఉన్నట్టుంది.
ఇట్లా ఈ గన్ను.
ఈ గన్తోని వాడతాం.
ఓకే. సో దీన్ని లాక్కొని పోతారు, ఇంక ఎంత దూరం అంటే అంత దూరం.
దీన్ని ఇట్లా లాక్కుంటే వస్తుంది సార్. ఇది
ఆహా, మళ్ళీ చుట్టుకోవాలన్నప్పుడు ఎట్లా? ఈ పైపు
అక్కడ పులి ఉంటుంది సార్, అది ముందల సైడ్ ఉంటుంది.
ముందల సైడా తొక్కితే
దాన్ని తొక్కితే ఆటో రిల్లింగ్ ద్వారా బెల్ట్ ఉంటుంది. ఆ బెల్ట్ ద్వారా అది ఆటోమేటిక్ ఆ పీటీఓకే సంబంధం ఉంటుంది.
ఆహాహా, ఇది పుల్లీకే ఉంటుంది, అది కూడా పీటీ. ఓకే ఓకే,
ట్రాక్టర్ రన్నింగ్లో ఉంటే ఆటోమేటిక్ మొత్తం చుట్టుకుంటుంది.
మనమేం మనుషులు ఆగాల్సిన అవసరం లేదు.
మనిషి లాగాల్సిన అవసరం లేదు.
ఎంతమంది మనుషులు అవసరం పడతారు అప్పుడు? ఆ పైపు గుంజినప్పుడు ఒక ఇద్దరు ఉంటే సరిపోతుందా?
ఇద్దరు ఉంటే సరిపోతుంది సార్. ఒకరు ఈ గన్ను వాడటానికి, ఒకరు ఈ పైప్ అడ్జస్ట్మెంట్ కోసానికి ఇద్దరు మనుషులు సరిపోతారు.
ఇద్దరు మనుషులు పడతారు. ఇప్పుడు దీనికైతే అసలు ఇంక ఒకరే డ్రైవర్ ఒక్కరు చాలటుంది కదా, ఏది వైపర్ తోటి కొట్టడానికి.
డ్రైవర్ ఒక్కరు చాలు సార్ దీనికి వైపర్తో కొట్టడానికి.
పత్తి చేను ఎంత ఎత్తు పెరిగిందాకా ఈ వైపర్ సిస్టమ్ వాడుకుంటారు మీరు?
ఇంత హైట్ వరకు కొట్టుకోవచ్చు సార్, ఇంత హైట్ వరకు.
ఇంత హైట్ వరకు. అంటే అప్పుడు ఈ టైర్ల కింద పడదా చేను ఏమైనా?
అప్పుడు టైర్లు వేరే మార్చుకుంటాం సార్. ఇప్పుడు చిన్న చైన్ కాబట్టి ప్రస్తుతానికి ఇట్లా నడుపుతున్నాము. స్లిమ్ టైర్స్ ఉంటాయి,
సన్న టైర్లు ఉన్నాయా మీకు అవి కూడా?
ఉన్నాయి, దానిలో ద్వారా వాడతాం.
ఆహాహా, చేను పెరిగినప్పుడు సన్న టైర్లు వేసుకుంటారు చేను దొక్కకుండా.
అప్పుడు సన్న టైర్లు వేసుకుంటాం, చైన్ తొక్కకుండా వెళ్ళిపోతుంటుంది.
ఓకే ఓకే. సో అట్లా ఈ వైపర్ సిస్టమ్ అప్పుడు కూడా వాడుకోవచ్చు. లేదంటే దీంతో కూడా కొట్టుకోవచ్చు చైన్ పెద్దగా అయినాక మనం పైప్ తోటి కూడా
వైపర్ సిస్టమ్ దాంతో కూడా కొట్టుకోవచ్చు, కానీ అప్పుడు కొంచెము ఇబ్బంది ఉంటుంది సార్. చెట్లు పెద్దగా ఉంటాయి కదా, సెంటర్లంగా రావాలి పైపు తీసుకోవాలంటే చెట్లు ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది.
పైపు సెంటర్లంగా పోవాలి. ఆహాహా. కానీ మీరైతే వరి చేనుకేమో ఇది వాడతారు.
వరి చేనుకైతే అది వాడతాం.
ఓకే, ఇదేమో పత్తి చేనుకి ఇది వాడతారు ఎక్కువ, వేరుశనగ కూడా.
పత్తి చేను కానీ మనకు వేరుశనగ చేను కానీ వైపర్లు వాడతాం.
ఆహాహా, ఓకే, వేరుశనగకు వైపర్ వాడతారు, పత్తి చేనుకు దీన్ని వాడతారు. అందుకే దీన్ని 2 in 1 sprayer అంటున్నారు.
2 in 1
85,000 పెట్టుకొని KAlwakurthy లో SNK and company నుంచి తెచ్చుకున్నారు.
yes తెచ్చుకున్నాం.
మామూలుగా మరి ఎంత ఛార్జీ తీసుకుంటారు అంటే ఒక ట్యాంక్ కొట్టడానికి?
800 తీసుకుంటాం సార్.
ఒక ట్యాంక్ కొడితే 800.
800.
నింపుకోవడం ఎట్లా మరి ఇందులో 500 లీటర్లు?
దీనికి ఆటో ఫిల్లింగ్ మోటార్ ఉంది సార్. అది అక్కడ ఫిట్ చేసుకుంటే అది అక్కడ నింపుతున్నాం కదా, పైప్ ఉంటే అది పైప్ వేసుకుంటే హౌజులు వేసుకుంటే అది ఆటో ఫిల్లింగ్ నిండిపోతుంది.
ఆహా, ఇంతకుముందు అక్కడ నింపుతున్నారు కదా, జస్ట్ అందులో పైప్ వేస్తారు, ఫుట్బాల్ తీసుకుపోయి హౌజులు వేస్తున్నారు పీటీఓ తోటి.
పీటీఓతోనే నీళ్ళు నిండిపోతాయి.
ఓకే, దాని కరెంటు తోటి కూడా ఏది పని లేదు, ట్రాక్టర్ తోటే తీసుకొచ్చుకొని ఇల్లు వేసుకోవచ్చు.
దానికి కూడా కరెంట్ అవసరం లేదు.
ఓకే ఓకే. సో ఎట్లా ఉంది మెయింటెనెన్స్ ఏముంటుంది మరి ఈ పంపు నడుపుతున్నప్పుడు?
ఇప్పటి వరకు మాకు మెయింటెనెన్స్ అయితే ఏమీ లేదు సార్. మా ఈజీగా ఉంది నడుపుకోవడానికి, సులువుగా చాలా బాగుంది.
ఏం లేదు. గతంలో వేరేది వాడినా అన్నారు కదా, దాంతో పోలిస్తే ఎట్లా అనిపిస్తుంది దీని పనితీరు? దానికి దీనికి ఏం తేడా గమనించారు?
దానితో పోలిస్తే చాలా బాగుంది సార్. ఇంతకుముందు పంపులు అది ఇటు ఆటో ఫిల్లింగ్ కానీ చాలా ఇబ్బంది పెడుతుండే.
నీళ్ళ చినుకులు పడి ఏదో జామ్ అవుతుందని అన్నారు,
నీళ్ళ చినుకులు పడి జామ్ అవ్వడం, ఆ పంపు నీళ్ళు తీసుకోకపోవడం అట్లా ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు అట్లా ఏం లేదు, చాలా ఈజీగా ఉంది.
ఇప్పుడు ఈజీగా అనిపిస్తుంది.
ఇప్పుడు చాలా ఈజీగా ఉంది.
రోజుకి ఎన్ని గంటలు కొడతారు, ఎన్ని ట్యాంకులు కొడతారు ఒకవేళ పని దొరికితే? బాగా
పని మంచిగా దొరికితే 10-15 ట్యాంకుల వరకు నడుపుతున్నాం.
10-15 ట్యాంకులు కూడా కొడతారా?
10-15 ట్యాంకుల వరకు.
అంటే ఒక దగ్గర భూమి ఉండి నీళ్ళు కూడా అందుబాటులో ఉండాలి కదా, మళ్ళీ నీళ్ళకు దూరం పోయి రావాల్సి వస్తే కొంచెం లేట్ అవుతుంది కదా.
ఒక దగ్గర ల్యాండ్ పెద్దగా ఉన్న దగ్గర నీళ్ళు అందుబాటులో ఉండాలి. నీళ్ళు దూరం ఉంటే ఇబ్బంది అవుతుంది సార్, లేట్ అవుతుంది.
ఆహాహా.
నీళ్ళు దగ్గర ఉంటే ఒక 10 ట్యాంకుల వరకు ఈజీగా పోతుంది.
10 ట్యాంకులు అంటే రోజుకు ఒక 8,000.
8,000
8,000 అంటే ఎంత ఖర్చు వస్తుంది మనకు మామూలుగా?
ఒక 2,000 వరకు డీజిల్ ఖర్చు వస్తుంది సార్.
2,000 వరకు. మనిషి మీరే కొట్టుకుంటారా ఏమన్నా?
మనిషి మేమే ఉన్నాం సార్, మేము ఉంటాం, డ్రైవర్లు ఏం లేదు, సొంతంగా నడుపుకుంటాం మేము.
మీరే ఉంటారా? ఏమన్నా డ్రైవర్లను అట్లా ఏం మీరే నడుపుకుంటారా? సో ఆ 2,000 ఖర్చు పోతే ఒక 5-6 వేలు మిగులుతుంది.
5-6 వేలు
5-6 వేలలో దీని మెయింటెనెన్స్ అవో ఇవో పోయినా కూడా ఒక 3-4 వేలు అయితే మిగులుతుంది మనకు.
మిగులుతుంది,
మిగతా కొన్ని సగం ఖర్చు తీసేసినా సగం మిగులుతుంది.
సగం మిగులుతుంది.
అట్లా ఒక 20 నుంచి నెల రోజులు కష్టపడితే ఇది వెళ్ళిపోతుందా దీనికి పెట్టిన ఖర్చు?
వెళ్ళిపోతుంది సార్, వెళ్ళిపోతుంది.
ఇప్పటికి వచ్చిందా? 40 గంటలు ఏమో చేసినాను అన్నారు కదా, దీని డబ్బులు దీనికి వచ్చినట్టే 40,000 వరకు వచ్చింది.
వచ్చింది సార్. 40 వరకు వచ్చినాయి సార్, 40,000 వరకు వచ్చినాయి.
ఆహా,
మెయింటెనెన్స్ పోను ఒక 30 అట్లా.
అదే అదే అంటే మీరు 40-50 గంటలు చేసినారు కాబట్టి కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రావాలి.
ఇంకా కొన్ని రావాలి,
ఇప్పుడు ఈ సీజన్లోనే వచ్చేటట్టుంది కదా దీనికి పెట్టుకున్న డబ్బులు అయితే ఈ సీజన్లోనే వస్తాయి కదా.
వస్తాయి సార్, వస్తాయి.
ఏది పత్తి చేను పెరిగేది వరకు మొదలు
పచ్చి చేను పెరిగి మళ్ళీ తర్వాత వరి చేను ఉంటుంది, వేరే శనగలు ఉంటాయి కదా సార్, వెళ్ళిపోతుంది ఒక సీజన్లో వెళ్ళిపోతుంది.
ఒక సీజన్లోనే మనకు దీని పైసలు వస్తాయి. మనం ఇంకా చేసుకున్న దాన్ని బట్టి మనకు తర్వాత తర్వాత మిగులుతాయి.
తర్వాత
ఈ గన్నులు ఎట్లా ఉన్నాయి మరి? గన్నులు అంటే ఇవి మంచిగానే స్ప్రే అవుతున్నాయా? మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా.
బాగున్నాయి సార్ ఇవి.
ఇక్కడ దీనికి ఇచ్చిన గన్ను కానీ 300 మీటర్ల హోస్ కూడా దాంట్లోనే వచ్చిందా? మీరు కొనుక్కున్నారు ఇది?
లేదు, అందులోనే వచ్చింది సార్, మేము మళ్ళీ ఏం కొనలేదు.
ఆటో నీళ్ళు నింపుకునేది అది
అది కూడా అది అందులోనే వచ్చింది, సపరేట్ ఏం తీసుకోలేదు, ఏది ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు, అన్నీ కూడా అందులో వచ్చినాయి.
అందులోనే వచ్చింది. ఏది మీరు ఏది ఎక్స్ట్రా ఏం తీసుకోవాలి, అన్నీ కూడా దాంట్లో వచ్చినాయి ఇప్పుడు ఇందులో. ఓకే, 85,000 రూపాయలకి ఇది వచ్చింది మీకు, మంచిగానే అనిపిస్తుంది మీకైతే.
మంచిగా అనిపిస్తుంది సార్.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Thank you sir.
ఇది రైతు రామకృష్ణ గారు చెప్తా ఉన్నది. గత 3 నెలల క్రితం దీన్ని ఈ sprayer 2 in 1 auto roll comma wiper system కలిగినటువంటి స్ప్రేయర్ ఇది. అయితే గతంలో కూడా ఇలాంటి వైపర్ సిస్టమ్ ఉన్న స్ప్రేయర్ని నేను వాడాను. కాకపోతే దాంట్లో మాత్రం బ్యాటరీ తోటి ఈ వైపర్ ఆపరేట్ అయ్యే విధంగా ఉండేది. స్ప్రేయింగ్ జరుగుతున్నప్పుడు కొన్ని నీళ్ళ చినుకులు దాని మీద పడి జామ్ అయిపోయి ఇబ్బంది పెట్టి చాలా మెయింటెనెన్స్ రిస్క్ అయ్యేది. ఇప్పుడు మాత్రం అలా కాదు, దీనికి మాత్రము గేర్ సిస్టమ్ ఇచ్చారు. కింద బెల్ట్ తోటి పీటీఓ సాయంతో ఈ వైపర్ స్ప్రే అవుతుంది. మనం ఇంతకుముందు వీడియోలో చూస్తుంటే తెలుస్తుంది కదా. సో అలా స్ప్రే అవుతుంది కాబట్టి ఇక్కడ ఇది జామ్ కావడానికి కానీ మెయింటెనెన్స్ పరంగా కానీ ఏ విధమైన రిస్క్ లేకుండా ఈజీగా పని అవుతుందని చెప్తున్నారు. 85,000 రూపాయల ధర పెట్టి ఈ 2 in 1 auto roll comma wiper system కలిగినటువంటి ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ను KAlwakurthy లోని SNK and company నుంచి కొనుగోలు చేశారని చెప్తున్నారు. దాంట్లో వీళ్ళు 300 మీటర్ల పీవీసీ పైప్ ఇచ్చారు. దీన్నేమో ఆటో రోల్ సిస్టమ్ అనమాట, అంటే పైపు లాక్కెళ్ళి కొట్టుకోవచ్చు, వరిచేలలో ఎక్కువగా ఉపయోగిస్తుంటామని చెప్తున్నారు. దీనికి ఒక గన్ను కూడా ఇచ్చారు. దీన్ని ఆ పైపు లాక్కెళ్ళిన తర్వాత వెనక్కి చుట్టుకోవడానికి కింద పీటీఓ సాయంతో బెల్ట్ ఇచ్చారు. జస్ట్ అది తొక్కుతూ ఆ పీటీఓ ఆన్ చేసి ఉన్నట్లయితే ట్రాక్టర్ దానంతట అదే వచ్చేసి దీనికి చుట్టుకుంటూ ఉంటుంది. కాబట్టి దీన్ని పైపు లాగడానికి చుట్టడానికి కూడా ఏ విధమైన ఇబ్బంది లేదు అనేది చెప్తున్నారు. దాంతోపాటుగా ఈ వైపర్ సిస్టము పత్తి చేను ఈ హైటును బట్టి లేదా వేరుశెనగ కానీ ఇతర పంటలకు కానీ ఇట్లా పెరిగే పంటలకి దేనికైనా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. హైట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు పైనుంచి కిందికి. ఇది చాలా ఈజీగా ఉంది, బాగుంది అని చెప్తున్నారు. దీనికి 2 గన్నులు, వైపర్కి కూడా ఇటువైపు ఒకటి ఇటువైపు ఒక గన్ను వచ్చింది. ఇవన్నీ కూడా నేనేమి ఎక్స్ట్రా తీసుకోలేదు. 500 లీటర్ల ట్యాంకు, ఈ మొత్తం మెటీరియల్ అంతా కూడా దాంట్లోనే వచ్చింది. ఇదైతే గతంతో పోలిస్తే మెయింటెనెన్స్ తక్కువగా ఉంది, పని కూడా బాగా అవుతుందని చెప్తున్నారు. గంటకు 800 రూపాయలు, అంటే గంటకు కాదు లీటర్లు, ఈ 500 లీటర్ల ట్యాంకుకు 800 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. ఒకవేళ పని ఒకే రోజు ఒకే చోట మంచి పని దొరికి నీళ్లు అందుబాటులో ఉంటే మాత్రం 12 నుంచి 15 ట్యాంకులు కూడా స్ప్రే చేసుకోవచ్చు. లేదు కొంచెం దూరం ఉండి లేదా కొంత పొలం చిన్న చిన్న మళ్ళు ఉంటే మాత్రం అప్పుడు కొంచెం తక్కువ పని అవుతుంది, 10 ట్యాంకులు మాత్రమే స్ప్రే చేయగలుగుతాం. అలా చేసుకున్నా కూడా రోజుకి 8,000 వస్తుంది. ఒక 2,000 రూపాయలు డీజిల్ ఖర్చు అవుతుంది, ఒక 2,000 రూపాయలు డ్రైవరు లేదా ఇతర మెయింటెనెన్స్ ఖర్చులు అనుకున్నా కూడా ఒక 3,000 4,000 రూపాయలు అయితే మిగలడానికి అవకాశం ఉంది. ఒక నెల రోజులు కష్టపడితే దీనికి పెట్టుకున్న పెట్టుబడి తిరిగి తీసుకోవచ్చు. తర్వాత కొంత కష్టపడితే మంచి లాభం పొందడానికి అవకాశం ఉంది అనేది రామకృష్ణ గారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. మనం ఇప్పుడు SNK and సంస్థ ప్రతినిధి వినీత్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ మోడల్ని కొత్తగా మార్కెట్లోకి తీసుకొచ్చామనేది వాళ్ళు చెప్తున్నారు. అంటే దీంట్లో చేసిన మార్పులు చేర్పులు ఏమిటి, అది రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయనే సమాచారం వారితో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. మనతో పాటు వినీత్ గారు ఉన్నారు, SNK and సంస్థ ప్రతినిధి వారు. వారితో మాట్లాడి ఈ 2-in-1 auto roll and ఈ వైపర్ సిస్టమ్ కలిగినటువంటి ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ గురించి పూర్తి సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు 85,000 రూపాయలకు దీన్ని కొనుగోలు చేశానని రైతు ఇంతకుముందు రామకృష్ణ గారు చెప్పారు.
అవునండి.
ఏమేమి ఇస్తున్నారు, ఏ ఏ క్వాలిటీలు ఉంటాయి వీటిలో 85,000 రూపాయలకు ఇచ్చే వాటిలో? మొత్తము
ఇప్పుడు మనం దీంట్లో వచ్చేసి 10 HP పంపిస్తాము. 10 HP HTP motor పంపిస్తాము.
10 HP capacity గల HTP pump. ఓకే,
ఇంకొకటి 300 మీటర్ PVC pipe ఇస్తాము.
ఇది పైన ఉన్న పైపు. 300 మీటరా ఇది PVC.
300 మీటర్ PVC pipe. ఇది వరకు మనం 100 మీటర్ ఇచ్చేది హోస్ పైప్, ఇప్పుడు 300 మీటర్ PVC pipe ఇస్తున్నాం.
ఓకే,
ఇదేంటంటే వరి చేనికి కానీ ఇది రైతుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా దూరం ఉన్నా కూడా తీసుకొని కొట్టేటట్టు స్ట్రాంగ్ ఉండి ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
డ్యామేజ్ అవ్వకుండా స్ట్రాంగ్ ఉండేలాగా ఉంది కదా ఇది.
ఇది ఎలాంటి బ్రేకేజ్ కానీ అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు దీంట్లో.
ఓకే, 300 మీటర్స్ పైప్ ఇస్తున్నారు,
300 మీటర్ ఉంటుంది. ఇది 5 లేయర్ ఉంటుంది దీంట్లో, 5 లేయర్ ఉంటుంది.
5 లేయర్. ఓకే, ఇది గన్ కూడా ఇస్తున్నారు,
ఇది వచ్చేసి ఒకటి యాపిల్ గన్ అంటారు దీన్ని, యాపిల్ గన్ ఇది యాపిల్ గన్ అంటారు.
యాపిల్ గన్.
ఇది ఒకటి ఇస్తాము మనము. ఇంకొకటి 2 జెట్స్ వచ్చేసి ఇది 2 సెరామిక్ జెట్ గన్స్ అంటాం దీన్ని, ceramic jet guns.
2 ceramic jet guns
ఇదేంటంటే వైపర్కి ఉన్నప్పుడు కానీ రైతుకి దూరం కావాలన్నా ఎట్లాంటివి ఉన్నా ఎలాంటి జామ్ లేకుండా ఈజీగా చేసుకోవడానికి, అడ్జస్ట్ చేసుకోవడానికి, ఇంకొకటి దూరం ఎక్కువ వెళ్ళడానికి కూడా ఇది మంచిగా ఉంటుంది.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆహా, లాంగ్ కావాలంటే కొట్టవచ్చు, అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు.
లాంగ్ కావాలన్నా చేసుకోవచ్చు. ఇది అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఇది అక్కడ ఇది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. రైతుకి అడ్జస్ట్మెంట్ ఎంత దూరం కావాలంటే అంత అంత.
ఓహోహో, ఓకే, ఎంత దూరం కావాలనుకుంటే అంత దూరం. సెరామిక్ అంటే ఏంటి ఇందులో? సిరామిక్ లోపల.
ఈ సెరామిక్ నాజిల్స్ వస్తాయండి దీంట్లో, సెరామిక్ జెట్ గన్స్. ఇది ఏంటంటే వేర్ అండ్ టేర్లో అంత ఈజీగా పోదు ఇది. ఇది ఏంటంటే లైఫ్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా ఎంత దూరం కావాలన్నా కూడా మనం ఈజీగా అడ్జస్ట్ చేసుకొని కొట్టేటట్టు ఉంటుంది. నార్మల్
ఆహా, అంటే ఎక్కువ రోజులు వాడుతున్నా కూడా హోలు వెడల్పుగా కాకుండా సేమ్ ఉండడం అనేది జరుగుతుంది.
హోల్ రాదు, సేమ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది.
ఓకే ఓకే. సో ఇప్పుడు ఈ గన్స్ రెండు ఇస్తారు, ఈ గన్స్ రెండు ఇస్తారు.
రెండు ఇస్తామండి, ఈ గన్స్ రెండు ఇస్తాం.
సో ఈ 300 మీటర్ల PVC pipe 5 layer.
5 layer pipe ఇస్తాం, యాపిల్ గన్ ఇస్తాం.
Okay, apple gun ఒకటి దీనికేమో. So 10 HP HTP pump.
10 HP HTP పంపిస్తాం.
తర్వాత ఇది ట్యాంక్
ఇది వచ్చేసి ఓరియంట్ 5 లేయర్ ట్యాంక్ ఇస్తామండి. ఇది orient company ఇస్తాం.
Orient company
మార్కెట్లో చాలా రకాల ట్యాంక్స్ దొరుకుతున్నాయి కానీ మనం స్పెషల్గా ఓన్లీ ఓరియంట్ 5 లేయర్ది ఇస్తామండి.
5 layer 500 litres ఇది.
5 layer 500 litre tanks. దీని మీద వచ్చేసి 6 months warranty ఇస్తాం మనం, 1 ఇయర్ వారంటీ ఇస్తాం.
దీని మీద వారంటీ ఉంటుంది, 6 months వారంటీ. పంపు మీద ఏమైనా వారంటీ ఇస్తారా? 1 year warranty. ఈ ఫ్రేమ్ ఏంటండి మొత్తం ఇది?
ఈ ఫ్రేమ్కి వచ్చేసి మనం 1 ఇయర్ వారంటీ ఇస్తాం. Totally made of Tata steel. ఇది 100% దీనికి 1 year warranty ఉంటుంది.
1 year warranty.
1 Year warranty ఉంటుంది.
పంపుకు దానికేమో 1 year warranty ఇస్తారు. ఈ ట్యాంకుకు మాత్రం 6 months ఇస్తారు.
ట్యాంకుకు మాత్రం 6 months ఉంటుంది. గన్స్కి వచ్చేసి మనం 3 months warranty ఇస్తాం.
గన్స్ మీద కూడా 3 months warranty.
3 months Warranty ఇస్తాం.
ఒక్కొక్క దాని మీద వేరే వేరే వేరియేషన్స్ ఉన్నాయి.
వేరియేషన్స్ ఉన్నాయి వారంటీలో. ఇది 2 in, ఇది చేతక్ కంపెనీ నుండి అండి.
ఏది ఏ brand?
ఇది Chetak company
Chetak company. ఆహాహా, ఓకే. 85,000 రూపీస్లో ఇదంతా కూడా ఈ సెటప్ అంతా ఇస్తున్నారు.
ఈ సెటప్ అంత ఇస్తుంది.
ఇప్పుడు ఇంతకుముందు ఫార్మర్ రైతు మాట్లాడుతూ చెప్పారు 2 in 1 auto roll system ఉంది, అదేవిధంగా ఈ వైపర్ సిస్టమ్ ఉన్నది అని అన్నారు. గతంలో ఉన్న వాటితో పోలిస్తే ఇది ఎట్లా అడ్వాన్స్డ్ అవుతుంది? దీంట్లో గతంలో ఉన్న దాంతో పోలిస్తే జరిగిన మార్పులు ఏంటి అసలు?
ఇంతకుముందు ఏంటంటే మనం లాస్ట్ ఇయర్ వచ్చేసి మనం పుల్లి మోడల్ ఇచ్చాం వైపర్. ఇక్కడ పుల్లి ఉండి పుల్లితో ఉంటుండే. ఈసారి ఏం చేసాం, ఇక్కడ గేర్ బాక్స్ ఇచ్చాం.
లోపల గేర్ బాక్స్,
గేర్ బాక్స్ ఇది లేటెస్ట్గా, ఇది మనమే ఫస్ట్ ఇవ్వడం, ఇప్పటివరకు ఇది ఎక్కడా లేదు. గేర్ బాక్స్ మోడల్ ఇది 1 year warranty ఉంటుంది. గేర్ బాక్స్ కూడా 1 year warranty ఉంటుంది.
గేర్ బాక్స్ కూడా 1 year warranty. ఆహాహా,
పుల్లిలో ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఉండి రైతులు ఇబ్బంది పడడం వల్ల మనం చేంజ్ చేసి ఈసారి గేర్ బాక్స్ మోడల్ ఇస్తున్నాం.
ఓహోహో, గేర్ బాక్స్తో నడుస్తుంది.
ఇది గేర్ బాక్స్తో నడుస్తుంది. ఇది గేర్ బాక్స్తో నడుస్తుంది,
అంతకుముందు పుల్లితో ఉన్నప్పుడు పుల్లితోటే డైరెక్ట్గా నడిచేది.
పుల్లితో డైరెక్ట్ నడిచేది.
అంతకుముందు కొన్ని బ్యాటరీ సిస్టమ్, బ్యాటరీతో నడిచే వైపర్లు కూడా ఉండేనా?
ఆ బ్యాటరీ సిస్టమ్ ఏంటంటే ఆ బ్యాటరీ సిస్టమ్ వైపర్స్ ఉండే, కాకపోతే అది ఏంటంటే వర్షంలో తడిచుడు, ఇది ఎలక్ట్రికల్తో కాబట్టి బ్యాటరీ ఆపరేటెడ్ కాబట్టి అది కాలిపోవడం అలాంటివి జరుగుతుండే, బాగా మెయింటెనెన్స్ రిస్క్ ఎక్కువ ఉంటుంది.
ఇంతకుముందు ఫార్మర్ చెప్పారు. ఆహా, మెయింటెనెన్స్ రిస్క్ ఉంటుండే. ఇప్పుడు దీనికి ఏం మెయింటెనెన్స్ ఉంటుంది రైతు తీసుకొని వేసుకున్న తర్వాత?
ఇది జీరో మెయింటెనెన్స్ అండి, చెప్పాలంటే జీరో మెయింటెనెన్స్. దీంట్లో మెయింటెనెన్స్ అనేది ఏమీ లేదు. ఓన్లీ రైతు ఏం చేయాలంటే ఒక మందు పంపు మొత్తం కొట్టాక కొన్ని వాటర్ పోసుకొని పంపు క్లీన్ చేసుకోవడమే అతను చేసుకునేది, అది ఒక్కటే అతను చేసే పని.
పంపు క్లీన్ చేసుకోవాలి.
అంతకుమించి దీంట్లో ఎలాంటి రిస్క్ కూడా లేదు.
అంటే మందు కొట్టిన తర్వాత అలానే ఖాళీగా పెడితే జామ్ అవుతాయా?
జామ్ అవుతుంది, నాజిల్స్ జామ్ అవడం కానీ హెచ్టీపీ పంపు జామ్ అవడం కానీ జరుగుతుంది.
ఆహాహా, అందుకనే పంపు మీద ఈ గన్నుల మీద 3 నెలలకు మించి వారంటీ ఇవ్వమని అంటున్నారు.
3 నెలల వారంటీ ఇవ్వడం అందుకోసమని
అదే నా కారణం? ఆహాహా, ఓకే. అలా క్లీన్ చేసుకుంటే ఇబ్బంది లేదు ఇంకా.
ఇబ్బంది లేదు.
ఓకే, అదొక మెయింటెనెన్స్ ఉంటుంది. బెల్టులు ఎన్ని ఉంటాయి దీనికి మొత్తానికి ఈ పంపుకు?
ఈ మొత్తానికి వచ్చేసి 5 బెల్ట్లు ఉంటుంది. ఒకటేమో ఈ బ్యాక్ సైడ్ దీనికి గేర్ బాక్స్కి పుల్లి తిరగడంతో ఇది ఒకటి ఉంటుంది, ఆటో రోల్కి ఒకటి ఉంటుంది, అండ్ హెచ్టిపి నుంచి అది పీటీఓకి 2 ఉంటాయి, అండ్ హెచ్టిపి నుంచి కిందికి ఈ రోల్ తిరగడానికి ఒక బెల్ట్ ఉంటుంది.
ఏది ఈ గేర్ బాక్స్ రన్ అవ్వడానికి? ఓకే, ఆటో రోల్కి ఒకటి ఉంది, 2 ఉంటాయి కింద. ఓకే, మొత్తం 5 బెల్ట్.
మొత్తం 5 బెల్టులతో నడుస్తుంది ఇది,
ఈ బెల్ట్ల మీద డిపెండ్ అయ్యి పుల్లి పీటీఓ ఆపరేటెడ్గా మొత్తము నడుస్తుంది.
మొత్తం నడుస్తుంది
ఓకే, 85,000 రూపీస్ ఉంది.
85,000 రూపీస్లో.
ఆహాహా, అంటే ఇంకా దీంట్లో ఇవే కాకుండా ఏం మోడల్స్ ఉన్నాయి ఇంకా?
దీంట్లో 2 in 1 ఒకటి ఉంది, ఆటో రోలర్ ఒకటి ఉంది, 3 in 1 అంటే బూమ్ రాడ్ ఒకటి ఉంటుంది. బూమ్ రాడ్ ఒకటి ఎక్స్ట్రా, బూమ్ రాడ్ దీనికి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి.
ఆహాహా, ఇది దీనికి ఇది కాకుండా బూమ్ రాడ్ కూడా ఎక్స్టెండ్ చేసుకో. ఓకే, ఒకేసారి వరుసగా ఒక 30 ఫీటు అంటే ఇప్పుడు ఈ పత్తి చేను దూరాన్ని బట్టి ఒక 10 వరుసలకు 20 వరుసలకు కూడా, అంటే దూరాన్ని బట్టి మనం ఎన్ని వరుసలు వస్తాయనేది మనం చూసుకోవచ్చు.
30 ఫీట్ బూమ్ రాడ్ ఉంటుంది, 20 వరుసలు వస్తుందండి, 20 నాజిల్స్ ఉంటాయి, ఫీటున్నరకు ఒకటి ఉంటుంది, మనం చూసుకోవచ్చు.
ఓకే, అట్లా కావాలనుకుంటే బూమ్ రాడ్తో కూడా వస్తుంది. ఇప్పుడు అంటే ఈ 2 in 1 కాకుండా ప్లస్ బూమ్ రాడ్, దానికి ఎంత ధర పెరుగుతుందండి?
బూమ్ రాడ్తో కూడా వస్తుంది. బూమ్ రాడ్ అది 1,05,000 వరకు ఉందండి, 20,000 ఎక్స్ట్రా అవుతుంది.
ఇది 85,000 అన్నారు కదా, 20,000 ఎక్స్ట్రా అవుతుంది దీని మీద. ఓకే, ఇట్లా ఇది వైపర్ అక్కర్లేదు, ఓన్లీ ఇంతవరకే కావాలి అనుకుంటే ఇది దీని మీద ఇంకా 20,000 తగ్గుతుంది.
అది 65,000 ఉందండి, 20,000.
ఇది లేకుండా ఇది మాత్రమే కావాలంటే కూడా దొరుకుతుందా?
ఇది కావాలంటే కూడా దొరుకుతుంది మనకు 70,000లో ఉంటుంది.
70,000 అంటే కొంచెం ఏ మోడల్ కావాలన్నా దొరుకుతుంది, దాన్ని బట్టి ధరలు మారుతాయి.
కొంచెం ధరలు మారుతాయి.
ఓకే ఓకే,
ఇంకోటి ఈసారి మనం బూమ్ రాడ్లో కూడా స్పెషల్ ఎస్ఎస్ పైప్ తీసుకొచ్చాం. ఇంతకుముందు ఏంటంటే బూమ్ రాడుకుండే కింద ఎస్ఎస్ పైప్ తీసుకొచ్చాం ఈసారి.
ఏది ఇట్లా పొడుగిచ్చే లెంత్.
ఎస్ఎస్ పైప్ ఏంటంటే ఇంతకుముందు హోస్ పైప్ ఉండేది, అది లీకేజెస్ ప్రాబ్లం అలాంటివి నాజిల్స్లో ప్రాబ్లం ఉంటుండే.
ఆహాహా.
ఈసారి కంప్లీట్ ఎస్ఎస్లో తీసుకొచ్చాం.
ఓకే.
సో రైతుకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు దాంట్లో. జంగు రావడం కావడం కానీ, స్టెయిన్లెస్ క్రాక్స్ రావడం కానీ, పగిలిపోవడం కానీ ఇదేంటి జరగదు.
ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి. ఓకే.
కంప్లీట్ ఎస్ఎస్లో వస్తుంది, అది
ఆహా, బూమ్ రాడ్ ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్లో తీసుకొచ్చి ఇస్తున్నారు.
స్టెయిన్లెస్ స్టీల్లో వస్తుంది.
ఇప్పుడు దీంట్లో మళ్ళీ ఇది కూడా ఇస్తున్నారా, వాటర్ నింపుకోవడానికి auto filling piping?
auto filling pipe ఇస్తున్నామండి మనం. ఆటో ఫిల్లింగ్ పైప్ అది కూడా స్పెషల్లీ ఫ్లెక్స్ పైప్తో ఇస్తున్నాము. నార్మల్గా ఇది బయట దొరికేది కాకుండా ఇది ఫ్లెక్స్ పైప్, ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రైజింగ్ కూడా ఎక్కువ కాకపోతే మన్నిక ఎక్కువ ఉండాలని మనం దాంట్లో ఏం కాంప్రమైజ్ కాకుండా మనం ఇచ్చేస్తున్నాం.
ఓకే, అంటే ఆటో ఫిల్లింగ్ పైప్ కూడా దీంట్లోనే
దాంట్లో ఆటో ఫిల్లింగ్ పైప్ కూడా దీంట్లోనే ఇస్తున్నాం. 20 ఫీట్ల ఆటో ఫిల్లింగ్ పైప్ ఇస్తున్నాం.
ఇంక్లూడ్. ఆహాహా, ఓకే. సో ఇప్పుడు ఈ రైతుకే ఇక్కడ ఈ ఊర్లో ఎన్ని వాడుతున్నారు ఈ మధ్యకాలంలో? ఆయన ఏదో చెప్పారు ఇంతకు.
ఈ రైతు ఈ ఊర్లో ప్రస్తుతం 3 నడుస్తున్నాయండి.
3 ఇవే సేమా?
సేమ్ ఇదే లేటెస్ట్ మోడల్.
Same models.
ఓల్డ్ మోడల్ కూడా నేను ఇచ్చాను, కాకపోతే ఈ లేటెస్ట్ మోడల్ ఇంకా ఎక్కువ ట్రెండింగ్లో ఉంది, ఇది బాగా నడుస్తుంది.
ఓల్డ్ మోడల్ లాస్ట్ ఇయర్ తీసుకున్న వాళ్ళు, బిఫోర్ లాస్ట్ year తీసుకున్న వాళ్ళు నడుపుకుంటున్నారు.
లాస్ట్ ఇయర్ నడుపుతున్నారు.
ఈ ఇయర్ మాత్రం ఇవి 3 ఇచ్చారు కొత్తగా.
ఈ 3 ఇచ్చాము ఇక్కడ ఈ ఊరికి 3.
ఓకే, ఎక్కడికి కావాలన్నా పంపిస్తున్నారా ఈ పంపులన్నీ కూడా మీరు
ఇది మనం 2 Telugu రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక ఎక్కడ కావాలన్నా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ట్రాన్స్పోర్ట్ చేస్తారు? అంటే దాన్ని మళ్ళీ వాళ్ళు ఆపరేట్ చేసుకోవడము ఎట్లా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది మనం కంప్లీట్ ఫిట్టింగ్తో పంపిస్తామండి. రైతు చేసుకున్న ఏం పని ఉండదు, ఓన్లీ పీటీ ఆపరేట్ చేసుకోవడమే పని.
జస్ట్ ఆహా,
అతనికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా మా కంపెనీ కస్టమర్ కేర్కి వీడియో కాల్ చేస్తే కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా చెప్తారు.
ఓకే. సో ఎక్కడికి కావాలన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ఫుల్ సెట్ చేసి మొత్తం సెట్టింగ్.
ఎక్కడ కావాలన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తాం, మొత్తం సెట్టింగ్ మీద ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Thank you.
ఇది వినీత్ గారు చెప్తా ఉన్నది. ఇది 2 in 1 auto roll system, పైన పైప్ చుట్టుకోవడానికి ఉంది. అదేవిధంగా ఈ వైపర్ సిస్టమ్ కూడా ఉంది. ఈ రెండు మోడల్సే కాకుండా దీంట్లో ఇంకా బూమ్ రాడ్ వేసుకునే మోడల్ కూడా ఉన్నాయి. అది కావాలనుకుంటే ఇంకొక 20,000 రూపాయలు అదనంగా అవుతుంది. గతంలో మామూలు పైపులతో ఉండేవి అవి, దీన్ని స్టెయిన్లెస్ స్టీల్తో ఇస్తున్నాం. ఇప్పుడు బూమ్ రాడ్ 30 ఫీట్లు, ఇటు ఒక 15 అటు ఒక 15 ఫీట్ల పొడవు వచ్చేలాగా ఉంటుంది. సో అలాంటివి కావాలంటే కూడా తీసుకోవచ్చు. లేదు కేవలం ఈ పైన ఉన్న ఆటో రోల్ సిస్టమ్ మాత్రమే కావాలంటే కూడా తీసుకోవచ్చు. దానికి దీని మీద పోలిస్తే ఇంకొక 15-20 వేల రూపాయల ధర తగ్గుతుందని చెప్తున్నారు. అలా కాకుండా వైపర్ సిస్టము మాత్రమే కావాలి, పైన అక్కర్లేదని కూడా అలా కూడా తీసుకోవచ్చు. ఇలా ఉంటాయని చెప్తున్నారు. దీంట్లో ప్రతి పార్ట్ కూడా ఎంతో కొంత వారంటీ ఇస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ మనకు 500 లీటర్ల ఓరియంట్ ట్యాంక్ మేము ఇస్తున్నాము. దీని మీద 6 నెలల వారంటీ ఇస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా 10 HP tractor spraying HTP pump ఇస్తున్నారు. ఆ పంపుకు కూడా మేము 1 ఇయర్ వారంటీ ఇస్తున్నాము. దాంతోపాటుగా ఇక్కడ గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ వైపర్ సిస్టమ్ అంతా గేర్ బాక్స్ ద్వారా ఆపరేట్ అయ్యే విధంగా, పీటీఓ సాయంతో గేర్ బాక్స్ ద్వారా ఆపరేట్ అయ్యే విధంగా తీసుకున్నాం. ఇలాంటి సిస్టమ్ ఎక్కడా లేదు. గతంలో బ్యాటరీ తోటి కొంతమంది నడిపేవారు, పీటీఓ మీద డైరెక్ట్గా డిపెండ్ అయ్యి కొంతమంది నడిపేవారు. కానీ మేము మొదటిసారి ఈ విధంగా గేర్ బాక్స్ త్రూ నడిపేలాగా తీసుకొచ్చాం. దానికి కూడా 1 year warranty ఇస్తున్నాం గేర్ బాక్స్ కూడా అని చెప్తున్నారు. ఈ ఫ్రేమ్ మీద కూడా 1 year warranty ఇస్తున్నాం. ఈ ఫ్రేమ్ కూడా చాలా మంచి క్వాలిటీ టాటా స్టీల్ మాత్రమే వినియోగించి చేస్తున్నాం అనేది వినీత్ గారు చెప్తున్నారు. సో ఇట్లా ఈ ఫ్రేమ్ మీద, తర్వాత ఈ పైపు ఇవన్నిటి మీద కూడా గన్స్ మీద కూడా 3 నెలల వారంటీ ఇస్తున్నాం అంటున్నారు. ఇవి చిన్న జెట్ గన్స్ ఇచ్చారు, ఇక్కడేమో యాపిల్ గన్ ఇచ్చారు. సో ఇలా ప్రతిదీ కూడా క్వాలిటీ ఇస్తున్నాం, వారంటీ తోటి గ్యారంటీ తోటి ఇస్తున్నాము. ఎక్కడికి కావాలన్నా రెండు Telugu రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక కూడా మేము KAlwakurthy లోని SNK and company నుంచి పంపిస్తున్నాం అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం మనం ఉన్న రామకృష్ణ గారు, ఇంతకుముందు మనం మాట్లాడాం కదా, ఈ ఊర్లో కూడా రామకృష్ణ వాళ్ళ బ్రదరు వాళ్ళ మొత్తం ముగ్గురు నలుగురు రైతులు దీన్ని ఈ మధ్యకాలంలో వీటిని కొనుగోలు చేసి వాడుతున్నారు. గతంలో ఇచ్చినవి వేరేవి చాలా ఉన్నాయి, కానీ ఈ సంవత్సరం ఈ మోడల్లో 2 in 1 auto roll wiper system కలిగిన ఈ మోడల్ స్ప్రేయర్ మాత్రం ఈ సంవత్సరం ఇక్కడికే 3 ఇచ్చామనేది కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా అనేక రకాల దీంట్లో ట్యాంక్ నింపుకోవడానికి కూడా ఆటో ఫిల్లింగ్ పైపు కూడా గతంలో వేరే పైపులతో ఉండేవి, అవి ఫ్లెక్సిబుల్ పైప్ తోటి ఇస్తున్నాము. కొంచెం ధర ఎక్కువైనా కూడా ఎక్కువ రోజులు ఉండాలి, రైతుకు ఉపయోగకరంగా ఉండాలన్న ఉద్దేశంతో దాన్ని కూడా ఇస్తున్నాం అనేది వినీత్ గారు చెప్తున్నారు. ఈ రామకృష్ణ గారు చెప్పారు కదా, పత్తి చేను చిన్నగా ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని హైట్ అడ్జస్ట్ చేసుకొని కిందికి పైకి జరుపుకొని కొట్టుకుంటున్నారు. వరి చేలలో కొట్టుకోవాలనుకున్నప్పుడు ఈ పీవీసీ పైప్ తోటి పైప్ లాక్కెళ్ళి కొట్టుకుంటామని చెప్తున్నారు. మున్ముందు మనము ఇలాంటి పంపులు కొనుగోలు చేసి వేరు వేరు ఫీల్డ్లో వరి చేలలో కొడుతున్న రైతు అనుభవం కూడా త్వరలోనే మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.